చిన్న చిన్న సినిమాలతో పెద్ద పెద్ద సక్సెస్లు పొందడం అనేది దిల్ రాజు యొక్క స్పెషాలిటీగా చెప్తూ ఉంటారు. చాలా కాలం నుంచి ఆయన ఒకటి చెప్పాలంటే కొత్త బంగారు లోకం కావచ్చు, ఇటీవల చూస్తే కనుక బలగం కావచ్చు, బొమ్మరిల్లు కావచ్చు, ఎఫ్ టూ కావచ్చు, సంక్రాంతికి వస్తున్నాం, ఇలాంటి చిన్న చిన్న సినిమాలతోటే పెద్ద ఎత్తున విజయాలు సాధించడము, వందల కోట్ల రూపాయలు ఆర్జించడం అనేది దిల్ రాజు యొక్క స్పెషాలిటీగా ఒక కథని, మంచి కథని ఎంపిక చేసుకుని దానిని సమర్థవంతంగా ప్రజెంట్ చేయడము, దానికి తగినటువంటి టెక్నీషియన్స్ తోటి అవసరమైనంత మేరకు ఖర్చు పెట్టడము, అంతకు అంత అంటే దాదాపు రెండు నుంచి మూడు రెట్లు అధికంగా లాభాలు సంపాదించడం అనేది దిల్ రాజు నిర్మాణ రంగంలో పాదుకొనటానికి, నిర్మాణ రంగంలో స్థిరపడడానికి ఒక కారణమైనటువంటి అంశంగా చెబుతూ ఉంటారు. కానీ పెద్ద సినిమాలు అంటే ఇప్పుడు లార్జర్ దాన్ అంటే పెద్ద థియేటరికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేటటువంటి సినిమాలకు మాత్రమే ప్రాధాన్యం పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఆయన కొంచెం పెద్ద మొత్తం బడ్జెట్లతోటి వందల కోట్లతోటి సినిమాలు తీయాలంటూ మిగిలిన వాళ్ళు అంటే కొంతమంది నిర్మాతలు అశ్విని దత్ కావచ్చు, కల్కి ప్రొడక్షన్స్ అంటే వీళ్ళ ఇటువంటి వాళ్ళు కావచ్చు, ఇలా రకరకాలైనటువంటి ప్రొడక్షన్ సంస్థలు కొన్ని వందల కోట్లతోటి పాన్ ఇండియా అనేటటువంటి ముద్రతోటి సినిమాలు తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే భారీ ఎత్తున తీయడానికి దిల్ రాజు కూడా ప్ర ప్లాన్ చేసి చేస్తున్నటువంటి ముందుకు వెళుతున్నటువంటి ప్రయత్నాల్లో వరుస వైఫల్యాలు ఎదురవుతున్నాయి. ఇటీవల గేమ్ చేంజర్ ఆ నిర్మాణ సంస్థనే పట్టు కుదిపేసినటువంటి ఒక ఫెయిల్యూర్గా శంకర్ లాంటి ఒక పెద్ద దర్శకుడు, రామ్ చరణ్ లాంటి మెగా హీరో వీళ్ళిద్దరినే పెట్టి తీసినటువంటి పాన్ ఇండియా చిత్రం గేమ్ చేంజర్ ఇచ్చినటువంటి దెబ్బ దాదాపు వంద కోట్ల పైచిలకు దిల్ రాజుని ఆర్థికంగా దెబ్బతీసిందని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఒక నూతనమైనటువంటి ఎక్స్పీరియన్స్ థియేటర్లోనే చూడాలనేటటువంటి ఎక్స్పీరియన్స్తో పెద్ద సినిమాలను కూడా చెయ్యాలి అని గతంలోనే నిర్ణయం తీసుకున్నటువంటి దాన్ని కొనసాగిస్తూ తమ్ముడు అంటూ ఒక నితిన్ తోటి ఒక ప్రయోగం చేశారు. ఇది కూడా భారీ బడ్జెట్ చిత్రంగానే చెప్తున్నారు. కానీ ఆ ప్రయోగం ఎంతవరకు ఫలించింది అని చూస్తే కనుక నిరాశపరిచింది అని చెప్తున్నారు. దిల్ రాజుకి ఇది వరుసగా రెండో దెబ్బగా రెండోసారి నష్టపోయినటువంటి పెద్ద చిత్రంగా చెప్తున్నారు. కథాంశం విషయానికి వస్తే కనుక ఒక తమ్ముడు అక్క కథ, అక్క తమ్ముళ్ళు చిన్ననాడే విడిపోవడం రకరకాలైనటువంటి కారణాలతోటి, అక్క ఇంటి పుట్టింటి ముఖాన్నే చూడనని శపథం చేసి వెళ్ళిపోవడం, పేరు మార్చేసుకోవడం, చిన్న వయసులో చూసినటువంటి ఈ అనుభవాన్ని తర్వాత కాలంలో తాను వృత్తిపరంగా కెరియర్ పరంగా ఎదిగినటువంటి ఆర్చర్ అయినప్పటికీ అక్క జ్ఞాపకాలు వెంటాడడము, అక్క ఎక్కడుందో వెతుక్కోవాలి అనేటటువంటి దాంతో ఒక అడవిలో ఉంది అని తెలిసి అడవిలో రంగప్రవేశం చేయడం, అక్కడ అప్పటికే విలన్ కుటుంబము, విలన్ ఈ అక్క ఫ్యామిలీ మీద ఒక కుట్ర చేయడము, దాని నుంచి అక్కని రక్షించుకుంటూ సమాజానికి న్యాయం చేయడం, ఈ లక్ష్యంతో ఆ కథనాన్ని నడిపారు. కానీ ఎమోషనల్ అంటే ఫ్యామిలీ సెంటిమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా అనుబంధాలు, భావోద్వేగాలు అనే దానికి పెద్దపీట వేయాల్సి ఉంటుంది. కానీ భావోద్వేగాలకు సంబంధించి సరైనటువంటి సన్నివేశాల్ని రూపకల్పన చేసుకోలేకపోవడము, తర్వాత ఫైటింగ్ యాక్షన్ సీన్స్ ఉన్నప్పుడు ఉత్కంఠ, ఎక్సైట్మెంట్ అనేది మ్యాక్సిమం చేయాల్సి ఉంటుంది. కానీ ఈ సినిమాకి సంబంధించి ఎక్సైట్ చేసేటటువంటి ఫైట్లు, భారీ ఫైట్లు ఉన్నప్పటికీ ఎక్సైట్ చేసేటటువంటి అంశాలతో కూడిన చిత్రణ లేకపోవడం అనేది దాంతో సినిమా ఫెయిల్యూర్ అయింది. విలన్కే అంటే ఇంట్రడక్షన్కి సంబంధించి చూస్తే పాత్రల ఇంట్రడక్షన్కి సంబంధించి విలన్కి పాత్రను పరిచయం చేసినటువంటి తీరు, కథ నేరేషన్ స్టార్ట్ చేసినటువంటి తీరు సరిగ్గానే ఉన్నప్పటికీ చివరి రెండు అంటే రెండు గంటల సినిమాలో ఒక అరగంట పాటు ఉక్కేసి ప్రేక్షకుడిని సమ సరైనటువంటి దారిలో తీసుకెళ్తున్నారు సినిమాని అనిపించుకున్న తర్వాత మొత్తం అంతా కూడా దారి తప్పిపోవడంతో సినిమా ఎక్కడా కూడా కనెక్ట్ కాలేదు ప్రేక్షకుడికి అంటూ మీడియా రిపోర్ట్స్ ప్రధానంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సోషల్ మీడియాను పక్కన పెట్టినప్పటికీ మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో సైతము విమర్శనాత్మకమైనటువంటి వ్యాఖ్యానాలు వస్తూ ఉన్నాయి. కొస మెరుపుగా వాళ్ళు ఇచ్చేటటువంటి కామెంట్స్ చూస్తే కనుక చాలా విచిత్రకరమైనటువంటి మొత్తం సినిమా యొక్క పరిస్థితిని తేటతెల్లింది. అడవిలో తప్పిపోయిన తమ్ముడు అంటూ ఒక ప్రధాన పత్రిక ఈ సినిమాకి సంబంధించి కంక్లూజివ్ రిమార్క్స్ ఇస్తే, సుడిలో పడిన తర్వాత ఎదురెదడం అనవసరం, మునిగిపోవటమే సుఖం అనుకోవాలి అనేటటువంటి ఒక కామెంట్ ఇంకో ప్రధాన పత్రిక ఇస్తే, అంటే ఈ సినిమా ఇంకా పూర్తిగా మునిగిపోయింది, ఈ సినిమాని చూడాలనేటటువంటి ఆసక్తి ఏమాత్రం వ్యక్తం కావటం లేదని చెప్పారు. ఇది నిజంగానే దిల్ రాజు సబ్జెక్టుల మీద మరోసారి కసరత్తు చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని అయితే గుర్తు చేస్తుంది. నితిన్ నటనాపరంగా తన వంతు పాత్ర పోషించినప్పటికీ కథ కథనము సరిగ్గా లేకపోవడము, డైరెక్టర్ టెక్నికల్ టీం యొక్క ఫాల్టు, ఇవన్నీ కలిసి తమ్ముడు సినిమా మీద పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ని దెబ్బతీశాయని చెప్తున్నారు.